హరే కృష్ణ. మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలనంటే ఆనియన్ గార్లిక్ అన్నటువంటిది తిననే తినకూడదు, ulli vellulli అన్నటువంటిది తిన్నే తినకూడదు. అదేంటి, మొత్తం మీ దేవుడు సృష్టించిందే కదా, మరి ఆనియన్ గార్లిక్ ఎందుకు తినకూడదు? అది కూడా ఆయన సృష్టిలో భాగమే కదా. సో ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ప్రశ్నలకి ఇవాళ మనం సమాధానం అన్నటువంటిది తెలుసుకుందాం. అనేక యుగాల క్రితము ఒక యుద్ధం అన్నటువంటిది జరిగింది దేవతలకు దానవులకు మధ్య. ఆ తర్వాత సముద్ర మంథనం జరిగినటువంటి విషయంలో ఒక అమృతం అన్నటువంటిది బయటికి వచ్చింది, మనందరికీ తెలుసు ఇది. ఆ అమృతంని పంచేటప్పుడు దేవతలకు దానవులకు మధ్య గొడవ వస్తే సాక్షాత్తు విష్ణుమూర్తియే మోహిని అవతారంలో వచ్చి ఆ దానవులకు పంచకుండా ఈ అమృతాన్ని దేవతలకు పంచాడు. ఆ విషయం మనకు తెలిసిందే. కానీ ఇదంతా తెలియకుండా ఒకానొక రాక్షసుడు దాన్ని తాగేశాడనమాట, తెలియకుండా దేవతలకు. అది విష్ణుమూర్తి చూశారు, ఆయన్నేమో సుదర్శన చక్రంతో ఆయన యొక్క శిరస్సుని ఛేదించేశారు, మొండెం నుండి సపరేట్ చేశారు. సో ఇప్పుడు ఆ రాహు ఉన్నాడు చూసారా, ఆ రాహు కేతు ఉన్నారు చూసారా, వారి నోటి నుండి పడినటువంటి అమృతమే ఇక్కడ మనకు భూమి మీద దొరుకుతున్నటువంటి ulli vellulli అన్నటువంటిది. అలా అయితే ఇంకేమి హ్యాపీ కదా, వెల్లుల్లి తినచ్చు కదా, అమృతమే అంటున్నావు సాక్షాత్తు. వెల్లుల్లిలో అమృతము వంటి ఆరోగ్య విషయాలు గుణాలు ఉన్నప్పటికీ అది రాక్షస నోటి నుండి వచ్చింది కనుక అది మీకు దైవ చింతనకు ఇబ్బంది అన్నటువంటిది చేకూరుస్తుంది. సో మీరు ఎవరైనా కానీ దైవ చింతన చేయాలని అనుకున్నా కానీ, ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలని అనుకున్నా కానీ, ఎస్పెషల్లీ కృష్ణ చైతన్యంలో ఉండాలనుకున్నా కానీ ఆనియన్ గార్లిక్ అన్నటువంటిది తిననే తినకూడదు. ఆ మాటకు వస్తే ఆనియన్ గార్లిక్ లేకపోయినా కానీ, ulli vellulli అన్నటువంటి ఫుడ్లో లేకపోయినా కానీ కృష్ణునికి ఆఫర్ చేయకుండా అసలు తిన్నే తినకూడదు. యజ్ఞార్థ కర్మణ్యత్ర లోకోయం కర్మబంధన అంటున్నాడు కృష్ణుడు 3.9లో. ఆ తర్వాత 3.13లో వచ్చేసి నాకు ఆఫర్ చేయకుండా ఏది తిన్నా కానీ అది పాపంతో సమానం అంటున్నాడు. మరి అలా అయితే ఈ ఆనియన్ గార్లిక్ పెట్టేసి ఆఫర్ చేయొచ్చు కదా అనేసి కొందరు అడుగుతారు అనమాట. అదే కృష్ణుడు 18వ అధ్యాయం 30వ శ్లోకం నుండి 32వ శ్లోకంలో క్లియర్గా చెప్తున్నాడు అన్నమాట. ఆధ్యాత్మిక చింతన, ఎస్పెషల్లీ సెల్ఫ్ రియలైజేషన్ అన్నటువంటిది మీ జీవితంలో ఉండాలనంటే మీరు సత్వగుణంలో ఉండాలి అని చెప్తున్నాడు. చూడండి, మిమ్మల్ని ఏమో సత్వగుణంలో ఉండమని చెప్తున్నాడు కృష్ణుడు, అండ్ ఆయనకు ఆఫర్ చేయకుండా ఏది తినకూడదు అంటున్నాడు. మరి సత్వగుణంలో లేనివి ఆయనకి ఆఫర్ చేస్తే ఆయన ఎలా తీసుకుంటాడు? సో ఈ చిన్న లాజిక్ని కన్నా మీరు పట్టుకున్నారనంటే మీరు ఆనియన్ గార్లిక్ ఎందుకు తినకూడదు అన్నటువంటి సింపుల్ విషయాన్ని అర్థం చేసుకుంటారు. మరి ఎందుకు ఈ మన స్క్రిప్చర్స్లో మీరు ఆనియన్ గార్లికే తినకూడదు అని అంటున్నారు, అటువంటిది ఏకంగా మాంసము మద్యము వీటి గురించే తీసుకోవచ్చు అని ఉంది కదా అని అంటాను అనమాట. స్క్రిప్చర్స్ ఎన్నడూ 11వ స్కందము 5వ అధ్యాయము 11వ శ్లోకంలో వెళ్ళి చూడండి మీరు కావాలనంటే, ఎన్నడూ మీకు మాంసాహార భక్షణము కానీ మద్యపానము కానీ ఎస్పెషల్లీ తామసిక రాజసిక గుణాల్లో ఉన్నటువంటివి ఏవి ఎప్పటికీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయనే చేయలేదు. అవన్నీ మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి. ఉదాహరణకు మీరు మాంసం తిన్నారు, దానికి ఒక కండిషన్ ఉందని అనమాట. ఏంటి? మాంస కాదైతే ఇది మాంస, అంటే మీరు ఏదైతే తిన్నారో ఆ జీవిలాగా మరలా పుట్టాల్సి వస్తుంది అన్నటువంటి అగ్రిమెంట్ చేసుకొని మీరు ఆ మాంసం తింటారు. అరే బాబు, ఇంత రిస్క్ చేసి నేను సాక్రిఫైస్ చేసి ఒక 15 నిమిషాలు నా యొక్క నాలుక కోసం మరలా ఆ జీవిలాగా పుట్టాలన్నా వద్దు, మానేస్తాను అన్నటువంటి చింతన మీకు వస్తుందని అన్నమాట ఇలా చేశారనంటే. సో అలానే స్క్రిప్చర్స్ అన్నటువంటివి ప్రతి ఒక్కటి మిమ్మల్ని దైవ చింతన వైపు మార్చేందుకు మాత్రమే ప్రయత్నిస్తుంది. అందుకే ఎప్పటికీ మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్నటువంటి ఎవరైనా కానీ మాంసాహారం అన్నటువంటిది తినకూడదు. అలానే ఆనియన్ గార్లిక్ అన్నటువంటి తినకూడదు. అలానే కృష్ణునికి ఆఫర్ చేసి మాత్రమే ఆ వండినటువంటి ఫుడ్ని తినాలి. మీరు ఇక్కడ చూసారా నో స్మోకింగ్ అన్నటువంటి బోర్డు? ఉదాహరణకు ఎందుకు ఉంది? గవర్నమెంట్ అమ్ముతుంది కదా సిగరెట్లని ముద్రించి అన్ని చేసి, ఎందుకు నో స్మోకింగ్ పెట్టింది? గవర్నమెంట్కి ఎప్పుడు నువ్వు స్మోకింగ్ చేయడం అన్నటువంటిది ఇష్టం అన్నటువంటిది లేదు, కానీ తప్పక కొందరు తీసుకుంటుంటారు కాబట్టి నియమాలతో తీసుకోండి, కానీ అల్టిమేట్గా స్మోకింగ్ని మానేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు నేను ఉదయాన్నే పార్క్ వచ్చాను, ఎంతో మంది వాకింగ్ చేస్తున్నారు, ఎంతో మంది హెల్తీ హ్యాబిట్స్ని అలవాటు చేసుకుంటున్నారు. గవర్నమెంట్కి నచ్చేది అది. అలానే దేవుడు సృష్టించినటువంటి ఈ ulli vellulli enduku తినకూడదు అని అడుగుతున్నారు కదా, మరి దేవుడు అదే విషాన్ని కూడా సృష్టించాడు, విషాన్ని తింటామా? అలానే ఈ ulli vellulli అన్నటువంటిది కూడా దేవుడు సృష్టించినా కానీ కొన్ని నియమాలు అన్నటువంటివి ఉన్నాయి, అవి తినకూడదు అని చెప్పేసి మీరు దేవుణ్ణి చేరుకోవాలనంటే, అదే కృష్ణుని చేరుకోవాలనంటే. అలానే శ్రీకృష్ణుడు గవర్నమెంట్ని నడుపుతున్నటువంటి వాడు, ఆయనకు నచ్చేది ఏమిటి అంటే మీరు మంచి గుణాలని అలవాటు చేసుకోవడం. అది ఆనియన్ గార్లిక్తో రానే రాదు. మీరు తామసిక రాజసిక గుణాలని ప్రవర్తించుకుంటే శ్రీకృష్ణుని చేరుకోవడం అన్నటువంటిది అసలే కుదరదు. ఈవెన్ ఇన్ఫాక్ట్ సత్వగుణంలో మాత్రమే ఉండడం కాదు, దానికి మించి ఉండాలి. త్రైగుణ్య విషయవేదో నిస్త్రైగుణ్య భవార్జున అని చెప్తున్నాడు అనమాట. ఈ మూడు గుణాలకు కూడా నువ్వు మించి ఉండాలి, ఈ దాన్ని దాటి శుద్ధ సత్వగుణం కన్నటువంటిది రావాలి, అప్పుడే కృష్ణ భక్తి అన్నటువంటిది అర్థమవుతుంది అని చెప్తున్నాడు. హరే కృష్ణ. ఇప్పుడు నేను చెప్పిన ఆన్సర్ అన్నటువంటిది ఒకవేళ మీకు తెలిస్తే మీ ఫ్రెండ్స్ అన్నటువంటిది షేర్ చేసి ఈ విషయాన్ని వారికి కూడా తెలిసేలా చేయండి. ఒకవేళ తెలియకపోతే ఒక లైక్ అన్నటువంటిది, కమెంట్ అన్నటువంటిది చేసి మీ యొక్క ఒపీనియన్స్ ఏంటో చెప్పి మీ ఫ్రెండ్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.
హరే కృష్ణ.